సార్ అలాగే ఈ రోజుల్లో అసలు మైండ్ సెట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు. అంటే మన ఆలోచనలే మన లైఫ్ అని కూడా చాలామంది ప్రావర్బ్స్ అవన్నీ కూడా చెప్తూ ఉంటారు. So positive attitude, mind set చాలా ఇంపార్టెంట్ అని అంటూ ఉంటారు. సో అసలు ఈ పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ మైండ్ సెట్ని ఎలా మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి ఇంప్లిమెంట్ చేయగలగాలి? ఈ నెగిటివ్ వైపు వెళ్లకుండా ఎలా చూసుకోగలగాలి? ఒకవేళ నెగిటివ్ వైపు వెళ్తున్నాడంటే వాడు నెగిటివ్గా ఆలోచిస్తున్నాడు అన్నదాన్ని పేరెంట్స్ ఎలా గుర్తించగలగాలి? కొంచెం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ అండి. ఈ పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ సొసైటీలో కానీ వ్యక్తులు కానీ ఎక్కువ ఉంటే ఆ సొసైటీ బాగుంటుంది.
బాగుంటుంది,
కానీ అన్ఫార్చునేట్లీ ఈరోజు మనకి నెగటివ్ మైండ్ సెట్ అనేది ఎక్కువగా వస్తుంది.
ఎక్కువైపోతుంది.
ఇలా ఎందుకు ఉంటుందంటే చుట్టూ ఉండే ప్రపంచంలోంచి వచ్చే ఇన్ఫో ఇన్ఫర్మేషన్ అండి. ఈరోజు మీరు గమనించండి, న్యూస్ పేపర్ చూడండి, లేదా న్యూస్ ఛానల్ చూడండి, లేదంటే రకరకాల ప్రసార మాధ్యమాలు ఏది తీసుకున్నా కూడా మీకు వచ్చే ఇన్ఫర్మేషన్లో అధిక భాగం నెగటివే ఉంటుంది, నెగటివే ఉంటున్నాయి.
కరెక్ట్ ఉంటుంది. అవు,
అలాగే మీకు జర్నలిజంలో కూడా ఏం చెప్తారంటే నెగటివ్ న్యూస్ అనేది ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది అనేది ఒక ప్రాథమిక సూత్రం అన్నమాట.
అట్రాక్ట్ చేస్తుంది. అవు
అందుకని నెగటివ్ న్యూస్ని బాగా హైలైట్ చేయాలి అనేది జర్నలిజం సూత్రాల్లో కూడా, బేసిక్ పాఠాల్లో కూడా అదొక అంశం ఉంటుందండి.
అవు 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 అవు
అందువల్ల ఎక్కువగా మీకు నెగటివే వస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటుంది.
ఎందుకని ఇలా ఏం జరుగుతుంది, మీరు ఈ సొసైటీలో గమనిస్తే ఒక మంచి విషయము అంతగా వ్యాప్తి చెందదు, స్ప్రెడ్ అవ్వదు.
అవు అవు
ఒక చెడు విషయం చూడండి, ఇమ్మీడియట్గా స్ప్రెడ్ అయిపోతుంది.
ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. అవు
ఎలా స్ప్రెడ్ అవుతుందండి? రెండో విషయమే, ఇది మంచి విషయము, ఇది చెడ్డ విషయం అనుకుందాం.
అవు
ఇది ఎందుకు స్లోగా వెళ్తుంది, ఇది ఎందుకు ఫాస్ట్గా వెళ్తుంది?
అంటే నెగిటివ్ గురించి తెలుసుకోవాలని ఆశ చాలా త్వరగా ఉంటుంది.
యా, సో అంటే దీన్ని దీన్ని పాస్ చేసేది ఎవరండి ఇన్ఫర్మేషన్ని?
సో అది టకటకటగా వచ్చేస్తుంది. ఇంకా పీపుల్సే, మనమే, అంతే.
మనమే కదా, we are the part, మనమే పాస్ చేస్తున్నాం.
అవును.
సో ఇక్కడ సైకాలజీ ఏం చెప్తుందంటే అండి, ప్రతి వ్యక్తికి కూడా పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేసరికి మనం పద్నాలుగు వేల ఆరు వందల సార్లు నెగటివ్ కమాండ్స్ వింటామంటండి.
అబ్బా,
ఫోర్టీన్ ఇయర్స్ ఏజ్ వచ్చేసరికి.
ఓకే.
అంటే పేరెంట్స్ వైపు నుంచి కావచ్చు, లేదా టీచర్స్ వైపు నుంచి కావచ్చు, లేదంటే బంధువుల నుంచి కావచ్చు, ఏదైనా negative commands. For example, first show మూవీకి వెళ్తాను, నో. పిక్నిక్ వెళ్తా, నో.
నో
నేను ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాను, నో.
నో.
ఇలాంటి నోలు అంటే నెగటివ్ కమాండ్స్. ఈ నెగటివ్ కమాండ్స్ మనం పద్నాలుగు వేల పైగా వింటున్నాం.
వింటూనే ఉంటాం.
ఇలా విని విని ఏమైపోతుందండి, మైండ్ నెగటివ్ మైండ్ సెట్లోకే వెళ్ళిపోతూ ఉంటుంది.
నెగిటివ్ వెళ్ళిపోతుంది.
అందుకని ఈరోజు రిలేషన్షిప్ ఎక్స్పర్ట్స్ కానీ ఏం చెప్తున్నారంటే ఎయిట్ is to one ఒక రేషియో ఉంటుందండి.
ఓకే సార్. అంటే సార్
సో ఒక నెగటివ్ కమాండ్ మనం ఇచ్చినప్పుడు ఎనిమిది పాజిటివ్ కమాండ్లు ఇవ్వాలంటండి.
ఓకే. ఓకే.
అప్పుడు ఆ రిలేషను బాగుంటుంది, మ్యాచ్ అవుతుంది, బాగుంటుంది, ఒక హెల్దీ రిలేషన్షిప్ అనే ఉంటుంది.
మ్యాచ్ అవుతుంది. హ్మ్. మ్యాచ్ అవుతుంది. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యాజ్ ఏ పేరెంట్గా నేను మా పిల్లవాడిని కోపం రాకుండా ఉండదు కదండి.
అవును.
అన్ని సందర్భాల్లో మనం గౌతమ బుద్ధులు అంత కామ్గా ఉండలేం కదా, ఎమోషన్స్ ఉంటాయి.
ఆ!
ఆల్ ఎమోషన్స్ అనేవి హ్యూమన్ లైఫ్లో పార్ట్.
కరెక్ట్. కరెక్ట్.
కాబట్టి ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు ఏదో ఒకటి అంటాం, ఇంట్లో పిల్లలు కావచ్చు లేదా భార్యను కావని అనొచ్చు.
అవును.
ఒక నెగిటివ్ కమాండ్
అవును.
ఒక నెగిటివ్ కమాండ్ ఇచ్చాం, దీనికి కౌంటర్గా ఎయిట్ పాజిటివ్ కమాండ్స్ ఇవ్వగలగాలి మీరు.
కమెంట్స్ ఇవ్వాలి. ఇవ్వగలగాలి.
సో ఒకసారి పిల్లవాడిని ఏదన్నా అన్నారంటే ఒక నెగిటివ్ వేలో మీరు తనలోంచి ఎయిట్ పాజిటివ్ వేస్ని పొగడగలగాలి, చెప్పాలి, దానికి కమ్యూనికేట్ చేయగలగాలి. గుడ్, ఇది బాగా చేసావు, ఓహో that's right, ఇలా ఒక ఎయిట్ ఇవ్వగలిగితే అప్పుడు ఆ బ్యాలెన్స్ అయిద్దండి.
కాంపెన్సేట్ అవుతుంది.
అంటే ఆ రిలేషన్షిప్ చాలా హెల్తీగా ఉంటుంది అని.
ఉంటుంది.
సో ఎందుకంటే కమాండ్స్కి అంత ఇంపార్టెంట్, that positive commands.
హ్మ్.
అంటే పాజిటివ్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే మైండ్కి వెళ్తుందో ఆటోమేటిక్గా పాజిటివ్ మైండ్ సెట్ అనేది వస్తుందండి. కానీ దురదృష్టవశాత్తు అంటే అన్ఫార్చునేట్లీ మనకి ఎక్కువ నెగటివ్ కమాండ్స్ వెళ్తున్నాయి, నెగటివ్ ఇన్ఫో వస్తుంది మన బ్రెయిన్కి.
హ్మ్.
దట్టు దాంట్లో అంటే సెలెక్టివ్ అటెన్షన్ ఉంటుందండి. అంటే బ్రెయిన్కి ఏం కావాలో అదే తీసుకుంటుంది.
అవును.
నా మైండ్ సెట్ని బట్టి, అంటే నాకున్న నేను పెరిగిన నేపథ్యం, నాకున్న అభిరుచులు, నాకున్న ఆసక్తులు, వీటిని బేస్ చేసుకొని నాకు వచ్చే ఇన్ఫర్మేషన్లో ఏం తీసుకోవాలనేది నా బ్రెయిన్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది, నా ప్రమేయం లేకుండానే ఫిల్టర్ చేస్తుంది.
నేపథ్యం, అభిరుచులు. హ్మ్. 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 ట్యూన్ అయిపోతుంది. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. అవును.
ఇంత ఇన్ఫర్మేషన్ని తీసుకోలేదు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ యుగంలో ఉన్నాం మనం, ఎక్కువ ఇన్ఫర్మేషన్ వచ్చేసే కాలంలో ఉన్నాం.
అవును. హ్మ్. కరెక్ట్. సో, ఏది కావాలో అదే తీసుకుంటుంది.
ఏది కావాలో బ్రెయిన్ సెలెక్ట్ చేసుకుంటుంది, దాన్ని సెలెక్టివ్ అటెన్షన్ అంటామండి.
హ్మ్.
ఆ సెలెక్టివ్ అటెన్షన్ అనేది ఈ ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది, నేపథ్యం లేదా ఆసక్తుల మీద, అభిరుచుల మీద ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ మీ మైండ్ ఎలా ఉందో దాన్ని బట్టి ఉంటుంది, దాన్ని బట్టే మీకు ఉంటుంది అన్నమాట.
హ్మ్.
పిల్లల స్థాయిలో అంటే మీరు అడిగితే వీలైతే ఎక్కువగా అవుట్డోర్లోకి వెళ్ళనివ్వాలండి.
ఓకే.
ఎందుకంటే సో మెనీ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే sunrise can improve the P M A.
హ్మ్.
సూర్యకిరణాలు పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ని పెంచే అవకాశం ఉందంటండి.
ఓకే. ఆహాహా! ఓకే. ఓకే.
ఇది సర్వేలే చెప్తున్నాయి, అంటే సమ్ ఆఫ్ the స్టడీసే చెప్తున్నాయి. కానీ ఈరోజు మనకేంటంటే పిల్లలు చూస్తే అంటే అసలు అసలు ఎండకి ఎక్స్పోజ్ అవ్వడం అనేది లేదు.
లేదు. అవును. అవును.
In schools and in houses కూడా ఎక్కడ కూడా మనం అన్నీ క్లోజ్డ్గా ఉంటున్నాయి, లైట్స్ ఉంటున్నాయి, ఏసీలు ఉంటున్నాయి, కానీ అంటే నేచర్కి దూరంగా ఉంటున్నాం.
అవును. అవును. ఎగ్జాక్ట్.
మనము ఉంటున్నాం, పిల్లలు కూడా దూరంగా ఉంటున్నారు.
ఉండేలా చేస్తున్నాం.
సో ఈరోజు ఎలా ఉందంటే అండి, ప్రతిదీ ఆర్టిఫిషియల్.
హ్మ్.
మీరు ఈత కొట్టాలంటే స్విమ్మింగ్ పూల్, చెరువులు పోయాయి, కాలువలు లేవు, అంటే పంపించట్లే మనమే.
అవును. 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 అవును.
ఇప్పుడు ఒక ఒక ఏజ్ గ్రూప్లో, ఇప్పుడు మా చిన్నప్పుడు ఉందండి, నేను చైల్డ్హుడ్ ఉన్నప్పుడు మాకు హాలిడేస్ వస్తే మా పని ఇదే,
కరెక్టే. చెరువులోకెళ్ళిపోవడం, ఈదుకోవడం, బయట ఆడుకోవడం.
చెరువులోకి వెళ్ళటం, ఈత కొట్టడము, కాలువలోకి వెళ్ళటం, ఈతలు కొట్టుకోవడము, ఏదో ఆ గ్రౌండ్లో మట్టిలో ఆడుకోవడము, ఇంకా ఏదో ఆ చెట్లకు ఉండే కాయలు కోసుకోవటము, వాటిని తినటము, ఈ సెలవుల్లో ఇదే దైనందిక చర్యలు ఉండేది.
అవును. ఉండేది. కరెక్ట్. కరెక్ట్.
ఆ ప్రాసెస్లో ఏమయ్యేదంటే నేచర్కి ఎక్స్పోజ్ అయ్యేవాళ్ళం.
కరెక్ట్.
ఎండ మాకు ఎక్స్పోజ్ అయ్యేది, వాన మాకు ఎక్స్పోజ్ అయ్యేది, అన్ని రకాల ఎక్స్పోజ్ అయ్యేది కాబట్టి ఆటోమేటిక్గా ప్రతిదీ తట్టుకోగలిగిన ఒక ఇది వస్తుందండి.
శక్తి ఉండేది.
ఈరోజు పిల్లలకి అదేమీ లేదు, అన్నీ ఆర్టిఫిషియల్గా ఉంటున్నాయి, ఏసీలు ఉంటున్నాయి, ఫ్లోరోసెంట్ లైట్స్ ఉంటున్నాయి, ఎక్కడా కూడా నేచర్కి ఎక్స్పోజ్ అయ్యే అవకాశం లేదు. That's why కొంచెం పిల్లల్లో నెగటివ్ ధోరణి పెరగడానికి ఇది ఒక రీజన్ అండి, ప్రకృతికి దూరంగా ఉంటాం. సో ఎప్పుడైతే మనం ప్రకృతికి దగ్గరగా ఉంటామో మనకు కొన్ని ప్రకృతి నియమాలు తెలుస్తాయండి. సో అంటే నాతో పాటు ఇవన్నీ కూడా ఈ ప్రపంచంలో భాగం అనేది అర్థమవుతుందండి.
అర్థమవుతుంది.
చెట్టు ఉండాలి, పొట్టు ఉండాలి, నదులు ఉండాలి, చెరువులు ఉండాలి, కాలువలు ఉండాలి అనే విషయం నాకు అర్థమవుతుందండి.
అర్థమవుతుంది. కరెక్ట్.
అంటే ఇవన్నీ కూడా ప్రపంచంలో ఒక భాగము, నేను వన్ ఆఫ్ the part అనేది తెలుస్తుందండి. ఎప్పుడైతే నేచర్కి దూరంగా ఉంటామో ఈ ప్రపంచం అంతా నా కోసం. ముందు కాన్సెప్ట్ ఏంటి? ప్రపంచంలో నేను ఒక భాగం.
అవును, ఈ ప్రపంచం నా కోసం
ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే ప్రపంచం నా కోసం అనే భావన వస్తుందన్నమాట.
యాటిట్యూడ్లో.
ఆ యాటిట్యూడ్ వస్తుంది. ఆ యాటిట్యూడ్ అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఈ ప్రపంచాన్ని అలాగే చూస్తారు కదండి.
కరెక్ట్
సో ప్రతి ఒక్కరూ నా కోసం పనిచేయాలి, ప్రతి ఒక్కరూ నేనే గొప్ప, వీళ్ళందరూ నా కోసమే పనిచేయాలి అనే ఒక థాట్ వచ్చినప్పుడు అదే నెగిటివ్ మైండ్ అవుతుందండి. సో ప్రాథమికంగా మనం చైల్డ్ నుంచి కనుక పిల్లలకి నెగిటివ్ మైండ్ రాకుండా ఉండాలంటే ప్రకృతికి దగ్గరగా ఉంచాలి, ఎక్స్పోజ్ అవ్వనివ్వాలి, వీళ్ళంత ఎక్కువ ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వండి.
కరెక్ట్ కరెక్ట్
అలాంటప్పుడు అంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఈ ప్రప ప్రకృతి గురించి తెలుస్తుంది, ప్రపంచం గురించి అర్థం చేసుకుంటారు. కాబట్టి ఒక అంటే ఒక సామూహిక దృక్పథం వస్తుంది, కలెక్టివ్నెస్ అంటారు. ఆ కలెక్టివ్నెస్ అనేది అలవడుతుంది.
అలవాటు.
లేదనుకోండి ఇండివిజువలిజం, నేను నేనే అనే భావన వచ్చేస్తుంది అన్నమాట.
నేనే కరెక్ట్ Correct correct correct.
అది ఆటోమేటిక్గా it's a negative. So ఇది మనం అలవాటు చేయాలండి. ఎప్పుడైతే మనం అలవాటు చేస్తామో ఉంటుంది. అలాగే సమూహాల్లో కలపాలి పిల్లల్ని, ఫంక్షన్ తీసుకువెళ్ళటము. ఈరోజు విచిత్రంగా మీరు గమనించండి, మనం ఏదైనా ఇంటికి వెళ్ళామంటే పిల్లలు ఉన్నారంటే ఎవరో అంకుల్ వచ్చారని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతున్నారు. మీరు గమనించారా?
అవును అవును అవును
కనీసం కూర్చోండి అంకుల్, మంచినీళ్ళు తాగుతారా అడగటం కూడా లేదు.
అవును అది కూడా ఉండట్లే. అవును
ఇంట్లో లోపల పెద్దలు ఉన్నారనుకోండి, మమ్మీ అనో డాడీ అనో, మమ్మీ చూడండి ఎవరు అంకుల్ వచ్చారంటారు, తన రూమ్కి తను వెళ్ళిపోతున్నారు.
అని చెప్పేసి వెళ్ళిపోతారు. అవును
అంటే సమూహంలో ఉండటం అనేది అలవాటు కావట్లేదు, మాబ్లో ఉండటం అనేది అలవాటు కావట్లేదు, ఇండివిజువల్గానే పెరిగిపోతున్నారు అన్నమాట.
కరెక్ట్ కరెక్ట్
ఇది అలవాటు చేయాలండి. అంటే ప్రకృతికి దగ్గరగా ఉంచాలి, సమూహంలో ఉండటం అనేది అలవాటు చేయగలిగినప్పుడు అంటే వాళ్ళు ఒక పాజిటివ్ మైండ్ సెట్తో ఉండగలుగుతారు. మిగతా వాళ్ళు కూడా నాతో పాటు మిగతా వాళ్ళు కూడా ఉండాలి అనే కాన్సెప్ట్ అర్థమవుతుంది. అప్పుడు ఏమాత్రం కొంచెం నెగటివ్ ఏదన్నా ఉన్నా కూడా అది కొంచెం డిమినిష్ అయ్యే అవకాశం ఉంటుందండి, దాని ప్రభావం తగ్గే అవకాశం ఉంటుంది.
కరెక్ట్.
అసలు లేదని మనం చెప్పలేం, అస్సలు ఉండదని చెప్పలేం, కానీ ఉన్నదాన్ని వాళ్ళు కొంచెం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుందండి.
కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే.